అత్యాచార ఆరోపణపై pan India choreographer, national award winner Jani master arrest అయ్యాడు. గోవాలో అదుపులోకి తీసుకున్న హైదరాబాద్ ఎస్ఓటీ పోలీసులు కేసును పర్యవేక్షిస్తున్న నార్సింగ్ పోలీసులకు అప్పగించారు. అనంతరం ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరచగా 14 రోజుల రిమాండ్ విధించింది కోర్టు. ప్రస్తుతం jani master చంచల్గూడ జైలులో ఉన్నాడు. అవుట్డోర్ షూటింగ్స్, వ్యానిటీ వ్యాన్, తన ఇంట్లో కూడా jani master పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడంటూ ఆయన దగ్గర అసిస్టెంట్గా వర్క్ చేసిన లేడీ కొరియోగ్రాఫర్ చేసిన ఫిర్యాదు మేరకు నార్సింగి పోలీసులు కేసు నమోదు చేసి జానీని అరెస్ట్ చేశారు. ఇదిలా ఉంటే ఈరోజు ఉప్పరపల్లి కోర్టులో jani master కస్టడీకి అప్పగించాలని పిటిషన్ వేయనున్నారు నార్సింగి పోలీసులు. ఈ కేసులో అతనిని దాదాపు 10 రోజుల పాటు కస్టడీకి కోరనున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే jani master భార్య ఆయేషా తామే అసలైన బాధితులమంటూ గోడు వెళ్లబుచ్చుతోంది. తమపై ఆ అమ్మాయి రాంగ్ కేసులు పెట్టిందని పేర్కొంది. తనను భాబీ అని పిలిచి జానీని బావా అంటూ చేరువైందని, తనను పెళ్లి చేసుకోవాలని జానీని బలవంత పెట్టిందని, లేకుంటే చచ్చిపోతానంటూ బెదిరించిందని వాపోయింది. తనను వదినా అని పిలిచేసరికి అసలు అనుమానించలేదని, తన దగ్గర డబుల్ గేమ్ ప్లే చేసిందని తెలిపింది. చివరకు తనకు విషయం తెలిసి ఆ అమ్మాయిని ఇంటికి పిలిచి రాంగ్ వేలో వెళ్తున్నావు, ఇది కరెక్ట్ కాదంటూ కూడా మంచిగా చెప్పానంటూ పేర్కొంది. ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఉండొచ్చు, ఆ వయస్సు ప్రభావం అలాంటిది అని తామిద్దరం చెప్పామంటూ వెల్లడించింది ఆయేషా. అదే సమయంలో jani master నుంచి బంగారం తీసుకున్నట్లు తెలిపింది. jani master నుంచి ఆ అమ్మాయి గోల్డ్ క్యాష్ తీసుకుందని, తన వద్ద దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఉన్నాయని కూడా జానీ భార్య ఆయేషా తెలిపింది. ఆ అమ్మాయి jani master నుండి గోల్డ్ క్యాష్ తీసుకుంది. నా భర్త ఆమెకు ఏమేమి ఇచ్చారో నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. నాకు ఈ గిఫ్ట్ కొనివ్వు, నాకు అది కొనివ్వు అంటూ అడిగేదని, మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉందని డబ్బులు కావాలని తీసుకునేదని, ఇదంతా ఆమె అమ్మే నడిపిస్తున్న నాటకం. ఏ అమ్మ పెళ్ళైన మగాడి దగ్గరకు పంపదు కదా, ఇది పక్కా హనీ ట్రాప్. బాధితురాలని చెప్పుకుంటున్న ఆమె డబుల్ గేమ్ ప్లే చేసింది. దీనివల్ల నేను ఆత్మహత్యకు కూడా ప్రయత్నించాను. నా బిడ్డలకు దూరమయ్యా. ఆ అమ్మాయి ఆడుతున్న గేమ్ నాకు తెలిసి దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలన్న ఉద్దేశంతో ఇంటికి వెళ్ళి అడిగా. అప్పుడు కూడా జానీ మాస్టర్కు దగ్గరగా జరుగుతుంటే నేను ఓర్వలేక దూరంగా జరుగు అంటూ హెచ్చరించా. అప్పుడు కూడా మా మధ్య ఏం లేదు అంది. ఆ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ ఇద్దరు సైకోలు, వాళ్ళు ఎంత పెద్ద స్టార్ అయినా కానీ రోడ్డు మీదకి వస్తారు అంటూ హెచ్చరించింది ఆయేషా. ఇదిలా ఉంటే ఈ కేసులో జానీ బెయిల్ కోసం తన తరపు న్యాయవాది ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. మరి ఈ ఘటనలో తప్పెవరిదని అనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.